ఏ ఉన్నాయిగా. ఏయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పిల్లల కోసం తేగల పాత్ర వేద్దామని తాటికాయలకు వచ్చాం.
అన్నీ వేసి అక్కడికి వెళ్ళాక చూసుకుందాం. అయ్యి అక్కడికి వెళ్ళా పీక్కుందామా?
వేసేనా?
ఎక్కువ శాతం తేలిగ్గా ఉన్నాయి, వద్దు వెళ్తాయి. లావి అయితే మొయ్యలే మళ్ళీ. అయ్యి జాయిగా తట్ట. ఇగో ఇగో చుట్టూ
బరువుగా.
బరువు అంటే పచ్చి మీద చాలా బరువు వస్తుంది. ఆగనే ఇందా. ఇగో ఇవి అయ్యి పర్లే బాగానే ఉంటుంది.
తొక్కలు ఉండాలనుకుంటే
తొక్కలేకపోయినా పర్లే, ఎండిపోయాక మామూలుగా మొలకేద్ది కానీ.
వచ్చేద్దా? ఓకేనా?
ఎయ్
బరువు.
చెయ్యట్టుకో డైరెక్ట్గా. ఆడికి వెళ్ళాక పీసు గట్ర ఎడ తీసేసి దొప్పలు గట్రా అయ్యచ్చు. మొయ్యలేవు, చాలా బరువు అంటే ఇంకా మొత్తం.
ఓయ్ తాటికాయ ఇప్పుడే పడినట్టుందా?
ఏది అంతే కాల్చుకోవచ్చులే, పిల్లలకి ఉంటుంది.
ఇదిగో బాగుంది.
పిల్లలకే కాలుద్దాంలే. ఈ పప్పలు కూడా ఇలా తాటిగారులు కూడా వేద్దాం ఒకసారి ఓ రోజున.
వేద్దాం.
ఏంటి ఇంక చాలు, మొయ్యలేవు, చాలా లెక్క నడవాల, ఈ గట్ల మీద నడాల.
ఉంచుకుంటా.
ఇది నేను ఇచ్చుకుంటా. ఎత్తనా పట్టు.
ఓకే.
బరువు అయితే చెప్పు, అక్కడక్కడ దింపుతా అన్నాడు. నేను పోయినా లేత? ఓయ్ దింపనా
మళ్ళీ పడుతుంది.
దింపనా? మరి చాలా బరువు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అయితే చాలా బరువు ఉన్నాయండి. వద్దు వేసేసాం కదా, దొరికినాయి కదని లలిత మొయ్యలేకపోతుంది, అందుకని సగం లెక్కతాను మోసింది. ఇక్కడ నుండి నేను కడదా కుచ్చుకెళ్ళిపోతానులేండి. మొయ్యలేకపోతాను, చాలా బరువు ఉన్నాయి. తట్టడానికి ఇవి చాలా వచ్చినాయి కాబట్టి నేను మోసుకెళ్తాను ఫ్రెండ్స్. తాటపాత్ర ఎలాగ ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను చూడండి. తేలికేమంటే అన్నీ బరువు వేసింది ఫ్రెండ్స్. ఈ చచ్చే బరువు మోసుకురాలేకపోయాం. దసాయం పట్టి
అది మా ఇల్లు అండి. ఇది ఖాళీ స్థలం, ఇంటి ముందు ఖాళీ స్థలము, పక్కింటి వాళ్ళది. అయితే అడిగాము తేగల పాత్ర వేసుకుంటామని, వేసుకోమన్నారు. అందుకని ఇక్కడ వేస్తున్నాం. ఈ చెట్లన్నీ తీసేసి బాగు చేసి ఇక్కడ వేస్తాము.
కొద్ది గట్టుకున్న సేట లూజ్గా ఒక పోటు వేసుకున్నా సార్. పట్టు.
చూసినా
దాని మీటర్లు ఇచ్చు. ఇప్పుడైతే తాటాకలు మొత్తం ఎడదీసేసివ్వండి, కాయలు మొత్తం టెంకల కింద. ఇప్పుడు పాత్ర వేద్దాం చూడండి. దా అటు నేను వేస్తాను. ఇదండి కుర్చీ తీసే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం మనం అన్నీ ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ వెళ్ళాలి.
కొన్నాడు వీడే.
ఇవి అయితే మా పిల్లల కోసం వేసాం ఫ్రెండ్స్ మేము.
లేక మనకి
ఎండలో పగిలిపోతున్నా.
మరి వెళ్ళు, ఎండలో పడలేకపోతున్నాం వెళ్ళు.
నేను.
మరి ఎండలో పడలేనప్పుడు ఎందుకు నీకు ఎండ పడదు? వెళ్ళిపో.
ఫ్రెండ్స్ ఇదైతే మొలకొచ్చేసింది చూసారా, ఇది ఇలా మొలకొచ్చేస్తుంటుంది. ఇవే మనకి ఇప్పుడు ఇది కొట్టుకుందంటే ఇందులో కూడా మనకి అది వస్తుంది గురుజు.
అది వదిలే. పోయి పిల్లడు పడుతుంది.
ఇదైతే పిల్లడు కొడతాను పక్కది వేస్తున్నాను నేను. ఇది బాగుంటుంది, ఇందులో గూజు ఉంటుంది. ఇది పక్కకి వేస్తున్నాను, ప్రతి దగ్గరకు వచ్చేద్దండి. ఇది పక్క, ఇదైతే పక్క పెడుతున్నాను.
అటు ఇటు డాడీకి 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 ఈడే బెస్ట్ పని చేస్తాడు.
అయ్ అయ్ టెంకలు తొక్కకూడదు.
ఒరే ఒరే మనకోటగా తాకులో.
మన కోసం
కొన్నా.
అయిపోయింది. ఇదిగో డాడీకి ఇవ్వమ్మా ఇద్దరే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పేరు చేసాం. మనం వేసింది అయితే మనం కొలత వేయకుండా చేసినా సరే కరెక్ట్గా సరిపోయింది. మనం అంచనా చేసాం, ఇది సరిపోయింది. దీని మీద మనం మట్టి వేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి
పిల్లడు పడిపోయాడు.
అవి తీసే తుక్కు.
ఫ్రెండ్స్, అయిపోయిందండి. పాత్ర వేస్తాం. ఇప్పుడు తడిపేసుకుందాం. గుట్ట బాగా కనపడలేదు.
కిందకి దగ్గరగా జూమ్గా తీయి. దూరం నుంచి అయితేనే గొట్టు కింద కనపడుతుంది, దగ్గర నుంచి అయితే మొత్తం ప్లేన్.
మా పెద్దోడికి తేగలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంతే. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఉంటా ఫ్రెండ్స్. బాయ్.